Delhi వెళ్ళాలంటే ఉత్తరప్రదేశ్ మీదుగానే వెళ్ళాలి. సో ఉత్తరప్రదేశ్లో అయోధ్య ఉంది, అయోధ్య రామ మందిర నిర్మాణము ఇవేమీ కూడా వర్కౌట్ కాలేదంటారా? ఈ సెంటిమెంట్ బీజేపీకి ప్లస్ అయ్యే అవకాశం లేకపోలేదంటారా?
అంటే ఉత్తరప్రదేశ్లో వర్కౌట్ కాలే కానీ మిగతా దేశంలో కొంత వర్కౌట్ అయింది.
మిగతా రాష్ట్రాలు
ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో వర్కౌట్ అయింది. ఎందుకంటే ఇంట్లో ఉన్నదానికి ఇంటి వాడికి చులకన అన్నట్టుగా తయారవుతుంది కదా. యూపీలో కూడా నేను అనుకుంటా రామ మందిర్ది కూడా అదే పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ ఓవరాల్ స్టేట్లో, దేశంలో మిగతా స్టేట్లలో అక్కడక్కడ పనిచేసినట్టు కూడా కనపడుతుంది. ఉదాహరణకు బెంగ మన ఒరిస్సా తీసుకోవచ్చు.
అదే
ఒరిస్సాలో చూడండి మీరు, దాదాపు ఇరవై స్థానాలు గెలిచిన వాళ్ళు బీజేపీ. అక్కడ కొంత వర్కౌట్ అయింది. రామ మందిరా, నరేంద్ర మోడీ పేరా, పాజిటివ్నెస్ అనేది ప్రభుత్వం మీద, ఇవన్నీ వర్కౌట్ అయినాయి. అటువంటి ఉత్తరప్రదేశ్ మన ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో గెలిచింది. ఉత్తరప్రదేశ్లో నష్టపోవడానికి ప్రధానంగా నేను చెప్పిన అభ్యర్థులు అనేది ప్రధాన కారణం. రెండోది ఇక్కడ మన నందు ఈ అగ్నివీర్ అనే పోస్టులు ఏదైతే తీసుకొచ్చారో ఉత్తరప్రదేశ్లో, అది కూడా యూత్ మీద బ్యాడ్ ఎఫెక్ట్ ఎక్కువ చూపించింది.
అవును అదే
ఎందుకనంటే ఉత్తరప్రదేశ్ నుంచే యూత్ జనరేషన్ ఎక్కువ ఆర్మీలో జాయిన్ అవుతుంటుంది. వాళ్ళు ఎక్కువ వరకు యూపీ, ఉత్తరాఖండ్ వీళ్ళు ఎక్కువ జాయిన్ అవుతుంటారు. అంటే ఆ ఉద్యోగానికి ఆశపడతారు ఆర్మీలో. దానికి అగ్నివీర్ అనే ఫోర్ ఇయర్స్ పీరియడ్స్ అదేంది పోస్టే పెట్టేసరికి ఈ యూత్లో కూడా బాగా నెగిటివ్ పెరిగిందని చెప్పాలి అగ్నివీర్కి సంబంధించి. మూడో పాయింట్ ఇంకొకటి క్రూషియల్ ఏంటంటే రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ల విషయం ఏం చేసిందంటే దళితుల్లో ఒక రకమైన అనుమానం కలిగించింది. ప్రతిపక్షం చేసింది కదా, బీజేపీ నాలుగు వందల స్థానాలు గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తుంది అనే ఈ క్యాంపెయిన్ కూడా ఎక్కువ వరకు ప్రభావం చూపెట్టింది ఎవరి మీద అంటే దళితుల మీద. యూపీలో, పర్టికులర్లీ యూపీలో ఆ ప్రభావం ఏం చేసిందంటే ఇంకొక గమ్మత్తుంది ఇక్కడ. దళితులు ఎప్పుడే కానీ ఉత్తరప్రదేశ్లో వేస్తే బహు బహుజన సమాజ్ పార్టీకి వేస్తారు ఓటు, లేదనంటే బీజేపీకి వేస్తారు, కానీ సమాజ్వాదీ పార్టీకి వేయరు.
యాదవ ఓకే
జనరల్గా వాళ్ళు ఏంటంటే దళితుల మీద డామినేట్ చేస్తారు యాదవులు అనే ఒక ఆలోచన అక్కడ ఉన్న దళితుల్లో ఉంటుంది.
ఓకే
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వేస్తే బీఎస్పీకి వేస్తారు, లేదంటే బీజేపీకి వేస్తారు, ఎస్పీకి మాత్రమే వేయరు. కానీ ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్లు రద్దు అయితే అనే భయం కొద్దీ
ఎస్పీకి వేశారు.
మొ మొదటిసారి దళితులంతా ఎస్పీకి ఓటేసినట్టు కూడా మనకు కనపడుతుంది ఈ ఫలితాలను చూస్తే.
ఓకే
ఒకటి దళితులు ఎస్పీకి ఓటేయడం, బీజేపీకి వేయాల్సిన దళితులు ఎస్పీకి ఓటేయడం రిజర్వేషన్ల భయం కొద్దీ.
అదే అదే
రెండోది అగ్నివీర్కి సంబంధించి మూడోది మహంగాయి, బేరోజ్గారీ. ఈ నాలుగు ఫ్యాక్టర్స్ అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఉత్తరప్రదేశ్లో బాగా వర్కౌట్. దాంతో దాదాపు ముప్పై స్థానాలను బీజేపీ కోల్పోక తప్పలేదు కూడా.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సినారియో చూసుకుంటే బీజేపీ ఎస్పీకి ఏమో ముప్పై ఏడు, బీజేపీకి ఏమో ముప్పై మూడు, ఇటు కాంగ్రెస్కి ఏమో ఆరు, ఇతరులు ఏమో నాలుగు సినారియో ఎట్లా చూస్తారు సార్?
అంటే ఫిఫ్టీ పర్ పోయినసారి బీజేపీకి అరవై రెండు ఉండే, ఇప్పుడు ఎనభై సీట్లలో అరవై రెండు బీజేపీ గతంలో గెలుచుకున్నాయి.
అవును, ఎనభై సీట్లలో ఎనభై సీట్లలో అవును అవును
ఇప్పుడు ముప్పై మూడు అంటే దాదాపు ఇరవై తొమ్మిది స్థానాలను కోల్పోయినట్లు లెక్క అది. అంటే అదే అదే సమయంలో సమాజ్వాదీ పార్టీకి గతంలో ఐదు ఉండేది, ముప్పై రెండు అదనంగా పెరిగినాయి, ముప్పై ఏడు అయినాయి ఇప్పుడు. అంటే మేజర్ ఫ్యాక్టర్ నీకు బీజేపీ మీద బలంగా నష్టం కలిగించిందంటే ఉత్తరప్రదేశ్. దాని పొలిటికల్ సైకాలజీ కూడా బీజేపీని ఇప్పుడు ఆందోళన గురి చేస్తుందని చెప్పాలి.
అదే అదే ఆందోళన
ఇన్ ఇన్ ఫ్యూచర్ పాలిటిక్స్ కూడా ఉత్తరప్రదేశ్లో ఆ పార్టీ దెబ్బతింటే ఢిల్లీలో అధికారం రావడం చాలా కష్టమవుతుంది, చాలా కష్టం.
అదే అదే
అట్లా అంటే ఇప్పుడు మనం మధ్యప్రదేశ్ చూస్తాం, ఇరవై తొమ్మిది స్థానాలు, ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది బీజేపీ వచ్చింది. సమస్య అది కాదు, ఇది క్రూషియల్, ఇది జంక్షన్, ఇది ఉత్తరప్రదేశ్ అనేది. ఎనభై స్థానాలు ఉన్న రాష్ట్రం, ఇరవై ఐదు కోట్ల జనాభా, అతిపెద్ద రాష్ట్రం.
అతిపెద్ద అతిపెద్ద రాష్ట్రం,
అక్కడ నీకు పొలిటికల్ సక్సెస్ దొరకకపోతే ఢిల్లీ దాకా రీచ్ కావడం కష్టం.
అదే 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 సార్.
ఇంకొకటి బెంగాల్లో కూడా బాగా నష్టం జరిగింది. బెంగాల్లో గతంలో పద్దెనిమిది స్థానాలు ఉండే, అక్కడ కూడా ఆరు స్థానాలు తగ్గినాయి.
అవును సార్.
అసలు బెంగాల్లో పద్దెనిమిది స్థానాల కంటే మరిన్ని ఇంకో ఐదు స్థానాలు పెరుగుతాయని సర్వేలు కానీ లేదంటే బీజేపీ కానీ స్వతహాగా తనకు తాను ఊహించుకుంది కూడా. కానీ ఇప్పుడు బయట ఒపీనియన్ పోల్స్ కూడా ఆ రకంగానే వచ్చింది. ఏమని, బెంగాల్లో కాస్త పెరిగే అవకాశం ఉందని. కానీ ఇక్కడ పెరగలేదు కాదు సరికదా, ఆరు స్థానాలు తగ్గిపోయినాయి. అదొక పెద్ద డ్యామేజ్ అనే చెప్పాలి. ఇకపోతే బీహార్ సంబంధించి పెద్ద నష్టం జరగలే, కాస్తో కూస్తో నాలుగు ఐదో స్థానాలు తగ్గినాయి తప్ప పెద్దగా డ్యామేజ్ కాలేదు బీహార్లో. అదొక రకంగా స్టాండ్ చేసింది అనుకోవాలి బీజేపీని. మధ్యప్రదేశ్ అయితే అవుట్ రైట్గా నిలబెట్టింది బీజేపీని, ఇరవై తొమ్మిది స్థానాలకు ఇరవై తొమ్మిది స్థానాలు. గుజరాత్ స్వయాన మోడీ రాష్ట్రం, అక్కడ కూడా ఒక ఒక్కటన్న స్థానం కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం, ఇక్కడ ఉత్తరప్రదేశ్లో వారణాసి కాన్స్టిట్యున్సీలో ప్రైమ్ మినిస్టర్ ఎలక్షన్ కౌంటింగ్లో ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ వెనుకబడ్డాడు.
వెనుకబడ్డారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు మొదటి రెండు రౌండ్లో వెనుకబడ్డాడంటే ఎంత సర్ప్రైజింగ్ అంటే ప్రజల్లో ఆల్మోస్ట్ కొంత నెగటివ్ పెరిగింది ఉత్తరప్రదేశ్లో బీజేపీ మీద కానీ నరేంద్ర మోడీ మీద కానీ, అదొక సాక్ష్యం.
ఓకే.
అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పోయినసారి ఇదే నరేంద్ర మోడీ నాలుగు లక్షల యాభై వేల ఓట్లతో గెలిచిండు, ఈసారి లక్ష యాభై వేలతో గెలిచిండు. అంటే మూడు లక్షల ఓట్ల మెజారిటీ తగ్గింది కదా. అంటే ఓవరాల్గా ప్రజల్లో నకారాత్మకత పెరిగింది ఓవరాల్గా మనం చూసుకుంటే.
ఓకే.
అది మనకు వారణాసి రిజల్ట్ చూస్తే అర్థమైంది.